మూవీ చేసినా ఆ పాత్రలో అలా జీవిస్తారు. ఇంక ఈ రోజు నేను కొత్తగా చెప్పక్కర్లేదు. Please put your hands together and Naresh garu, welcome sir and success and congratulations.
సోదరులు, నాకు సెకండ్ ఇన్నింగ్స్లో పెద్ద బూస్టర్ రాకెట్ శతమానం భవతి ఇచ్చినటువంటి సతీష్ వైకిషన్ గారు, ఉదయ్ గారు, నందకిషోర్ గారు, Venkatesh Nimmalapudi, my darling brother, entire team, my captain Anurag, all పేరు పేరు. ఎందుకంటే ఏమిటి thanks చెప్పి వెళ్ళిపోవడం కదా, ఇంత సక్సెస్ కొట్టేసామని వచ్చాను. ఇక్కడ ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే ఎంత ట్రావెల్, ఎంత ఎమోషన్ నిజంగా. కాబట్టి లఘు ప్రసంగం చేద్దామంటే లడ్డు చేతిలో పెట్టుకుని గుట్టుకొని మింగితే టేస్ట్ కానీ తెలియదు. కనీసం రెండు మూడు ముక్కల్లో లడ్డు నవలాలి. కాబట్టి ఈ సినిమా ఇక్కడే ఇదే స్టేజ్ మీద రెండు పెద్ద వ్యాఖ్యలు చేశాను నేను. ఒకటి ఏం చెప్పానంటే, ఉషా కిరణ్ మూవీస్కి శ్రీవారికి ప్రేమలేఖంతో ఈటీవీ విన్కి ఇదంతే అని చెప్పా ఒకటి. రెండోది, స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుతూ చాలామంది హేమాహేమీలు ఉన్నారు తెలుగు సినీ పరిశ్రమలో. నాకు ఆ టైంకి గుర్తొచ్చిన రెండు తరాల్లో రెండు పేర్లు చెప్పి అనురాగ్ పాలుట్ల పేరు చెప్పాను. తర్వాత మన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వచ్చినాయి, ఇదేంటంటే అంతంత పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చారు అని. చాలా మందికి నమ్మకం, నేను ఏదన్నా స్ట్రైట్ ముక్కుసూటిగా మాట్లాడతాను, ఏదో ఊరికే పొగడ్డానికి చెప్పను, కానీ చాలా పెద్ద స్టేట్మెంట్ అని. ఇవాళ ఆ స్టేట్మెంట్ ప్రూవ్ అయింది. ఒకటి, ఇవాళ correct one month and two days నేనే అడగ చెప్పచ్చా అని అడిగాను. It is nearing two hundred million streaming minutes. I think ఇంతకంటే పెద్ద హిట్ నేను చూడలేదు. ఓటీటీలో బహుశా ఉందో నాకు తెలియదు, కానీ నా వరకు మా మేము చేసినంత బిగ్గెస్ట్ హిట్ అండి. ఒకటి, ఇందాక సోదరుడు నితిన్ చెప్పినట్టు రెస్పెక్ట్, రెస్పెక్ట్ అండి. అంటే నేను చెప్పలేకపోతున్నాను. అంటే the the way reviews, తర్వాత వ్యూస్, దాని యొక్క రిఫ్లెక్షన్ బహుశా నాకు చాలా అరుదుగా ఫ్రాంక్గా చెప్పాలంటే సామాజిక వర్గం అంటే చాలా హిట్లు చేశాను. సామాజిక వర్గం తర్వాత ఒక నలభై రోజులు ఇరవై కథలు వినాల్సి వచ్చింది. ఎన్ని చేస్తాం, కొన్ని చేయగలుగుతాం.
గత వారం పది రోజులుగా వరుస ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ టోటల్ డిఫరెంట్ రోల్ అండి, చాలా కొత్త మీరు రండి అంటే బహుశా ఇక నెక్స్ట్ వారం రోజుల్లో దాదాపు మూడో నాలుగు కథలు వింటున్నాను. అంటే ఇదంతా ఒక్క ప్రోడక్ట్ అండి, ఒక టైం ఒక జీవితాన్ని మార్చేస్తుంది. దాంట్లో ఇది ఒక cinema. I should thank all the team here పేరు పేరున. మూడు సింహాలు ఈ సినిమా కంటే, ఒకటి ప్రొడక్షన్, రెండోది టెక్నీషియన్స్, మూడోది ఆర్టిస్టులు పేరు పేరున, నాలుగో సింహం మీడియా కనపడని ఇది స్తంభం. ఈ సింహాలు నిలబెట్టే స్తంభం జనం అండి. మీ అందరికీ thanks చెప్తానండి. పేరు పేరున అంటే కోట్ల మంది, కోట్ల మంది. నిజంగా నా అదృష్టం అది. సినిమా ప్రతి మెతుకు మీద పేరు రాసి పెట్టినట్టే ప్రతి ఫ్రేమ్ మీద కూడా పేరు ఉండాలి, అప్పుడే జరుగుతుంది అది. నా అదృష్టం అండి. నిజంగా ఈ సినిమాలో నేను ఒక భాగం, కీలకమైన భాగం, లీడర్ చేయడం అనేది నా అదృష్టం. నా కెరియర్కి టర్నింగ్ పాయింట్ అండి. పేరు పేరుని చెప్పాలంటే ఫస్ట్ అనురాగ్ పాలుట్ల మొత్తం పూనకమే ఈ సినిమా. కాకపోతే పూనకం వస్తుంది ఫస్ట్ డైరెక్షన్లో, కానీ దేవుడు కనిపిస్తాడో లేదో తెలియదు మనకి సినిమాలో. కానీ దేవుడు నాకు కనిపిస్తాడని నమ్మకం, అది దేవుడు చూపించాడు నిజంగా. ఇదే స్టేజ్ మీద బహుశా అనురాగ్ పాలుట్ల ముద్దు పెట్టుకున్నాను నేను. నేను బహుశా ఫస్ట్ డైరెక్టర్ స్టేజ్ మీద ముద్దు పెట్టుకోవడం అనుకుంటా. పవిత్ర అడిగింది అదేంటి అలా ముద్దు పెట్టుకున్నావు అని. అంటే లిప్ లాక్ చేస్తే బాగుంటది కదా కాబట్టి బుగ్గ మీద పెట్టుకున్నా. అంటే అంటే అంత ముద్దుగా ఆ ట్రావెల్ అనిపించింది ఆ రోజు అనిపించింది, అందుకని ముద్దు పెట్టుకున్నా. రెండోది అంత ముద్దొచ్చి సినిమా తీశాడండి. So I really had to give my love to him that way. ఇంకంతకంటే నేను అనురాగ్ గురించి చెప్పడానికి ఏం లేదు, ఇంకా చాలా ఉంది చెప్పాలని. అంకుర్ అంకుర్ గురించి ఒక్క ఇన్సిడెంట్ చెప్తాను. ఫస్ట్ రోజు ఈవినింగ్ ఏడు గంటలకు షాట్ పెడితే తొమ్మిదిన్నరకు రెడీ అయిందంట. అంటే క్యాంప్ ఫైర్ ఇది అది ఇదంతా బాగుంది, కానీ ఒక చెరువు లోపల పది గంటలకు దిగి షాట్ తీయాలి. షెడ్ వేసుకొని దిగాడు. నేనైతే దిగాను కెమెరామెన్గా. జలగలు ఉన్నాయో, పాములు ఉన్నాయో, కప్పలు ఉన్నాయో ఇలా దిగాడు. బట్ నిజంగా ఆయన as he said really there's director and director of photography husband wife team అండి. They both work like that. Such brilliant product audio visual. దీంట్లో నిజంగా every frame is a poem అండి. ఎవ్రీ ఫ్రేమ్ అది ఇద్దరికి చెప్పాను, you will become director చూడకుండా. ఇంకా చాలా మంది డైరెక్టర్స్ అవుతారు ఇక్కడ. Anyway, అంతవరకు వస్తే ప్రొడక్షన్ టీం చెప్పాలండి నిజంగా బాపినీడు గారికి, నితిన్ గారికి, అదే కానీ సాయి గారికి, సతీష్ వాళ్ళకి, డ్రీమ్ ఫార్మర్స్. నిజంగా అండి, నేను ఇంతకంటే ఎక్కువ చెప్పను. విజయ్ కృష్ణ మూవీస్లో నన్ను ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారండి. బహుశా నేను ఎక్కువ తీసుకున్నాను, నాకు కొంచెం గిల్టీ కూడా అనిపించింది ఒకసారి. బట్ ఖచ్చితంగా నేను రుణపడి ఉంటాను. మీరు ఇచ్చిన ట్రీట్మెంట్కి, మీరు ఇచ్చిన సినిమాకి పేరు పేరున చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బాబా సాక్షిగా చెప్తున్నాను, పెద్ద పేరు పేరున ఇక్కడ thanks thanks ఒక్కొక్కళ్ళకి. ఇంకా ఆర్టిస్టులు నేను చెప్పకర్లే, Rag Mayur fire, we really each scene was a kabaddi for us. Priya, ప్రతి character, every his character, her character, last లో అమ్మాయి ఒక చిన్న దాంట్లో మొత్తం ఇమేజ్ మారిపోతుంది అమ్మాయికి. నిజంగా అంతే ఎంత బాగా రాశారు, ఆ క్యారెక్టర్ సూట్ అయింది. నిజంగా ఈ అమ్మాయిని ఈ అబ్బాయి వదిలేసుకుంటే చాలా బాగా ఉండే అనిపించింది. అంటే అంత అందంగా చెక్కారు ఆ క్యారెక్టర్. ప్రతి వాళ్ళ పేరు పేరు, ఎవ్రీబడి బ్యూటిఫుల్లీ. ఫైనలీ ఒక మంచి ప్రోడక్ట్ ఇది. లాస్ట్ ఒకటి చెప్తానండి, this product is redefining O T T platform అండి. అది మాత్రం నేను చెప్పగలను. ఎన్ని పైరసీలు వచ్చినా ఏం వచ్చినా original is original, this is it. నిజంగా ఒక అంటే ఆల్వేస్ పాత్ బ్రేకింగ్. రామోజీరావు గారు ఇందాక సోదరుడు నాగేంద్ర ప్రభు ఎవరు చెప్పారు, ఎంతమంది రామోజీరావు కరెక్ట్ నిజమండి, వాళ్ళంతా కూడా నాది అనుకుని చేశారండి. నితిన్ కానీ సాయి గారు కానీ ఎన్నిసార్లు టచ్ లో ఉండేవాళ్ళం. It is an emotion connected. అది ఎప్పుడు నాకు ఉషాకిరణ్ కాంపౌండ్ లో ఉంది, రామోజీరావు గారి దగ్గర స్టార్ట్ అయింది, అది ఇంకా కంటిన్యూ అయింది. నా సంతోషం బాబు గారికి పేరు పేరున, డ్రీమ్ ఫార్మర్ సుధీర్ గారికి. Such an emotional travel and finally ఇంత సక్సెస్, ఫిఫ్టీ ఇయర్స్ దాటి ఫిఫ్టీ వన్ దాటి ఫిఫ్టీ టూకి వెళ్తున్నాను. సో నిజంగా ఇది బహుశా దేవుడు బ్లెస్సింగ్ ఉండాలి, మన క్రమశిక్షణ ఉండాలి, ప్రవర్తన ఉండాలి. ఎవరికైనా నేను చెప్పేది అదే, పర్ఫార్మెన్స్ ఎలాగో ఉండాలి. ఇవన్నీ కలిసినప్పుడు అన్నీ బాగా జరుగుతాయండి. ఈ సినిమా మెమరీ మాత్రం నా లైఫ్లో నేను మర్చిపోలేను. సో ఇంకా చాలా మాట్లాడాలి. నేనేమనుకుంటున్నానంటే ఎప్పుడు ఎవరు ఎలా కోఆర్డినేట్ చేద్దాం కానీ త్వరలో నేను పార్టీ ఇస్తాను. So we'll all catch up. అక్కడ మైక్ పెట్టుకుని మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నాం, బయటికి పైకి ఉన్న వాళ్ళందరినీ ఖచ్చితంగా పిలుస్తాం. కాబట్టి తప్పకుండా we will have a lovely, అంటే టీ పార్టీ ఇస్తున్నారండి, పర్లేదా? Thank you for so much love love and success అండి. ప్రజలకి, మీడియాకి, పేరు పేరున సోషల్ మీడియాకి ఒక్కొక్కరికి కూడా అండి. Thank you all, love you all so much. Thank you Vamsi and Shekhar.
ఎక్కడున్నారు? ఇక్కడ ఉన్నారా? Right right right. అవంలో ఒక ఇది ఉంది, ఒక పద్యం, తూణిలు మిర్పార్ తురుంబిలు మిర్పార్ అంటే దేవుడు పిల్లర్లో ఉంటాడు, డస్ట్ లో కూడా ఉంటాడు. అలా ఎక్కడ చూస్తే వాళ్ళే. నిజంగా మాకు ఇంత సక్సెస్ కి పాపం నిజంగా వాళ్ళు కూడా హార్ట్ పెట్టి ఎవ్రీ ఫిల్మ్ కి అలా పనిచేస్తారు. Thank you పేరు పేరు ఒక్కొక్కళ్ళకి. అండ్ నాగేంద్రకి ఫస్ట్ రివ్యూ ఇచ్చిన నాగేంద్రకి, ప్రభుకి, పేరు పేరు ఒక్కొక్కరికి అండి. Thank you very much. Love you all, love you so much. Thank you. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే క్షమించండి అందరి పేర్లు, ఎందుకంటే మరొకసారి నేను చెప్తే. Thank you very much, thank you.